హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాజిద్. ఈరోజు షైన్ బండిది ఫారకు కొత్త ప్రాబ్లం గురించి మీతో డిస్కషన్ చేస్తున్నా. ఈ బండి మాత్రం చాలా ఇబ్బంది పెట్టింది అన్న కస్టమర్ని, నన్ను ఇద్దరిని. దాదాపు ఒక మూడు నాలుగు సార్లు ఫారక్ ఇప్పాల్సి వచ్చింది దీనివల్ల. ఫస్ట్ ఇప్పినప్పుడు ఫారక్ కోన్స్ కొత్త చేసినాం, ప్రాబ్లం సాల్వ్ కాలేదు. సెకండ్ టైం ఇది ఫారక్ టీ ఉంది కదా, టీకి కింది కోన్ ఉంటుంది కదా, ఫారక్ కోన్, ఇది ప్లే వచ్చేసింది. షేవింగ్ బ్లేడ్స్తోని సెట్ చేసిన కోన్ అయితే టైట్ కూర్చుంది, అయినా కానీ ప్రాబ్లం పోలేదు, రన్నింగ్లో పట్టేస్తుంది. దీంతో లొల్లెందుకని చెప్పి నాకు తెలిసిన మెకానిక్ దగ్గర ఒకటి సెకండ్ హ్యాండ్లో ఫారక్ టీ ఉంటే తీసుకొచ్చేసిన, అయినా కానీ సేమ్ ప్రాబ్లం. అర్జెంట్ పని మీద ఊరికి పోయినప్పుడు ఇట్లనే టర్నింగ్లో పట్టేసిందంట. కస్టమర్ ఫ్రస్ట్రేషన్ ఎక్కువై తన్నిండు, మడగడైతే ఇరిగిపోయింది. కానీ పాపం అన్న రెండు మూడు సార్లు బండి కింద పడే స్టేజ్ నుంచి అన్న కంట్రోల్ చేసుకుండు బండిని అయితే. ఫారక్ టీ ఏమైనా బేస్కి టచ్ అవుతుందేమో అని చెక్ చేసిన, అది కూడా బరాబరే ఉంది, గ్యాప్ బరాబర్ ఉంది, ఏం టచ్ అవ్వట్లేదు, పర్ఫెక్ట్ ఉంది. కోన్స్ పలిగిపోలేదు, కొత్త కోన్స్ వేసినాం కదా, టీ కూడా చేంజ్ చేసినాం కదా, ఇంకేం ప్రాబ్లం ఉంటుందని చెప్పి ఆలోచించిన, ప్రాబ్లం మాత్రం దొరకలేదు. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందామని చెప్పి నేను కస్టమర్ ఇద్దరు బండి మీద ట్రయల్కి పోయినాం. కస్టమర్ బండి నడుపుతుండు, ఎప్పుడైతే బండి హ్యాండిల్ పట్టుకుంటుందో ఎమ్మటే బండి ఆపమని చెప్పిన, పట్టుకోగానే ఎమ్మటే బండి ఆపిండు. చెక్ చేసిన ప్రాబ్లం దొరికిన తర్వాత మాత్రం ఫస్ట్ అయితే నవ్వొచ్చిందన్న. అదేంటంటే మనకి మడగడికి బురద పడకుండా ఒకటి రబ్బర్ సెట్ చేస్తాం కదా మనం, మడగడ రబ్బర్. ఆ రబ్బర్ ఏమవుతుందంటే బంపర్కి టచ్ అవుతుంది. మనం గుంతలలో ఎగిరేసినప్పుడు ఫారక్స్ దగ్గరకు వస్తాయి కదా, దగ్గరకు వచ్చినప్పుడు బంపర్కి టచ్ అవుతుంది రబ్బర్. చూడండి మీకే అర్థమవుతుంది, నేను చూపిస్తాను. అక్కడ టచ్ అవుతుంది బంపర్ దగ్గర, టచ్ అయ్యి మొత్తం టైట్ అయిపోతుంది హ్యాండిల్, అసలు తిరగట్లేదు. టర్నింగ్లో పట్టుకున్నప్పుడు అయితే మాత్రం బండి కింద పడే స్టేజ్ దాకా వస్తుంది. అది ఎట్లా కంట్రోల్ చేసుకుంటే ఏమో నాకైతే అర్థం కాలేదు. ఇది రబ్బర్ వేసుకున్న తర్వాత మాత్రం బండి బాగా సతాయించింది. ఎమ్మటే అర్థమైపోయింది ఈ రబ్బర్ వల్లనే బండి సతాయిస్తుందని. రబ్బర్ తీసేసి మళ్ళీ ఇంకొకసారి ట్రయల్ వేసినాం, పర్ఫెక్ట్ ఉంది. రఫ్గానే కొట్టినాం, ఎందుకంటే గుంతలలో మళ్ళీ ఏమైనా వేరే ప్రాబ్లం ఉందా లేదా తెలవాలి కదా. ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది. షైన్ బండ్లకు మాత్రం ఈ రబ్బర్ అస్సలు వేయకండి.